డియర్ ఫ్రెండ్స్, బ్రహ్మముహూర్తం ఆ నలభై ఎనిమిది నిమిషాల సమయం ఎందుకంత ముఖ్యం? ఒక పనిని ప్రారంభించడానికి నిర్ణయించుకున్న సమయాన్ని ముహూర్తం అంటారు. ఒక పని ఎటువంటి ఆటంకాలు లేకుండా సజావుగా జరగడానికి నిర్ణయించుకున్న ముహూర్తాన్ని మంచి ముహూర్తం అంటారు. ప్రతిరోజు సూర్యోదయానికి ముందు కాలాన్ని అనగా తెల్లవారుజామును మంచి ముహూర్తం అంటారు. అందువలనే తెల్లవారుజామున ప్రారంభించిన పని ఎటువంటి ఆటంకాలు లేకుండా సజావుగా సాగుతాయంటారు. తెల్లవారుజామును రెండు భాగాలుగా విభజించారు. సూర్యోదయమునకు రెండు ఘడియల ముందు కాలాన్ని అనగా నలభై ఎనిమిది నిమిషాల ముందు కాలాన్ని ఆసురీ సుముహూర్తం అని, ఆసురీ ముహూర్తానికి ముందు నలభై ఎనిమిది నిమిషాల ముందు కాలాన్ని బ్రహ్మముహూర్తం అని అంటారు. ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలో లేచి భగవంతుని ధ్యానించి పనులు ప్రారంభించవలెనని అంటారు. బ్రహ్మముహూర్తానికి ఉన్న అత్యధిక ప్రాధాన్యత దృష్ట్యా అనేక మంది తమ నూతన గృహ ప్రవేశానికి ఈ సమయాన్ని ఎంచుకుంటారు. ఈ సమయమునందే మానవుని మేధాశక్తికి భగవంతుని శక్తి తోడవుతుంది. బ్రహ్మముహూర్తం అక్షరాల బ్రహ్మ సమయం అనేది నలభై ఎనిమిది నిమిషాల కాలం. ఇది సూర్యోదయానికి ఒక గంట ముప్పై ఆరు నిమిషాల ముందు ప్రారంభమై సూర్యోదయానికి నలభై ఎనిమిది నిమిషాల ముందు ముగుస్తుంది. ఇది సాంప్రదాయకంగా రాత్రి చివరి దశ లేదా మరియు ముహూర్తం, మరియు ఇది యోగా యొక్క అన్ని అభ్యాసాలకు శుభ సమయంగా పరిగణించబడుతుంది. మరియు ధ్యానం, ఆరాధన లేదా ఏదైనా ఇతర మతపరమైన అభ్యాసానికి అత్యంత సముచితం. తెల్లవారుజామున చేసే ఆధ్యాత్మిక కార్యకలాపాలు రోజులోని ఏ ఇతర భాగం కంటే ఎక్కువ ప్రభావాన్ని ఈ బ్రహ్మముహూర్తం చూపుతుందని చెబుతారు. ఒక ముహూర్తం నలభై ఎనిమిది నిమిషాల వ్యవధి కలిగి ఉంటుంది. ఆ మొత్తం రాత్రి పదిహేను ముహూర్తాలు కలిగి ఉంటాయి. భౌగోళిక స్థానం మరియు సంవత్సర సమయం ప్రకారం ప్రతిరోజు సూర్యోదయ సమయం మారుతూ ఉంటుంది మరియు బ్రహ్మముహూర్త సమయం కూడా దానితో పాటుగా మారుతూ ఉంటుంది. ఉదాహరణకు సూర్యోదయం ఉదయం ఆరు గంటలకే ఉంటే బ్రహ్మముహూర్తం ఉదయం నాలుగు ఇరవై నాలుగు గంటలకు ప్రారంభమై ఉదయం ఐదు గంటల పన్నెండు నిమిషాలకు ముగుస్తుంది. ఇక యోగాలో కానీ ఆయుర్వేద వైద్యంలో కానీ మానవ భౌతిక శరీరంలో వాత, పిత్త, కఫ అంటే వాత అంటే గాలి మరియు ఆకాశం, పిత్త అంటే అగ్ని మరియు నీరు, మరియు కఫ అంటే భూమి మరియు నీరు అని మూడు దోషాలు ఉన్నాయి. వీటినే వాత, పిత్త, కఫ దోషాలు అని చెబుతారు. ఈ మూడు దోషాల పెరుగుదల లేదా తగ్గుదల కాలచక్రాలకు సంబంధించినది. సూర్యోదయం నుండి ఉదయం పన్నెండు పది గంటల వరకు కఫ సమయం, ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు పిత్త సమయం, మరియు మధ్యాహ్నం రెండు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు అంటే సూర్యాస్తమయం వరకు వాత సమయం. సాయంత్రం కూడా ఇదే విధానాన్ని అనుసరిస్తుంది. తెల్లవారుజామున రెండు గంటల నుంచి ఆరు గంటల వరకు అంటే సూర్యోదయం వాత సమయం. ఈ దశలో బ్రహ్మముహూర్తం వస్తుంది. మరియు యోగా గురువులు ధ్యానం చేయడానికి ఉత్తమ సమయం తెల్లవారుజామున ఒకటిన్నర గంటలు అని పేర్కొన్నారు. ఎందుకంటే మనస్సు ఆ సమయంలో సహజంగానే నిశ్చలంగా ఉంటుంది. ఇది లోతైన ధ్యాన స్థితిని సాధించడానికి వీలు కల్పిస్తుంది. యోగా గురువు తిరుమల కృష్ణమాచార్య దేవుని గురించి ఆలోచించండి, దేవుడు కాకపోతే సూర్యుడు, సూర్యుడు కాకపోతే మీ తల్లిదండ్రులు అని అన్నారు. అంటే పెద్దలను తలుచుకోమన్నారు. కృష్ణమాచార్య మొదటి యోగి అయిన శివుని మార్గదర్శకత్వంలో అన్ అన్నంతా చేసినట్లుగా వైష్ణవ మతం లేదా విష్ణువు ఆరాధనతో తనను తాను గుర్తుంచుకున్నాడు. అప్పుడు ఆధునిక యోగి సూర్యుని పట్ల భక్తిని చూపించాడు. కలియుగంలో యోగా ద్వారా దైవత్వాన్ని చేరుకోవచ్చు. కానీ యుగంతో సంబంధం ఉన్న ఆందోళనకరమైన మనస్సు కారణంగా ఆసన ఆధారంగా క్రియ ద్వారా యోగాను అభ్యసించాలి. కాబట్టి కృష్ణమాచార్య వంశపారంపర్యంగా వచ్చిన ఆధునిక యోగులు ఉదయం సూర్య నమస్కారం లేదా సూర్య సూర్య నమస్కారం చేయటం సర్వసాధారణం. ఆయుర్వేద వైద్యంలో వాతతో అను అనుబంధించబడిన మనస్సు స్థితులను ఉపయోగించే ఆచార ప్రక్షాళన సాధనలో సూర్య నమస్కారాన్ని ఉపయోగించవచ్చు. ఈ మానసిక స్థితులను పతంజలి యోగ సూత్రాలలో ప్రస్తావించారు. ఈ లక్షణాలు దైవికానికి దగ్గరగా ఉంటాయి, ఎందుకంటే అవి మనస్సు యొక్క నిశ్చలతకు సంబంధించినవి. ఇది ఆత్మ ప్రకాశించడానికి వీలు కల్పిస్తుంది. బ్రహ్మముహూర్తంలో అంతర్గతంగా నిశ్చలమైన మనస్సు స్థితి కారణంగా ధ్యాన స్థితులను మరింత సులభంగా సాధించవచ్చు.
చాలామందికి ఈ బ్రహ్మ ముహూర్తంలో మెలకువ వస్తుంది. ఆ మెలకువ వచ్చిందంటే మీరు చాలా అదృష్టవంతులు. ఆ సమయంలో ఒక ఐదు నుండి పది నిమిషాలు లేదా పదిహేను నిమిషాలు మీ యొక్క ఇష్టదైవాన్ని తలుచుకుని, లేదా తల్లిదండ్రులను తలుచుకుని, లేదా ఇంకా పూర్వీకులను తలుచుకుని ఒక ఐదు నిమిషాలు, పది నిమిషాలు, పదిహేను నిమిషాలు ధ్యానంలో ఉంటే కనుక ఆ సమయంలో ఉన్నటువంటి ప్రశాంత స్థితిలో మీరు మంచి మంచి ఆలోచనలను, మీ సమస్యలకు పరిష్కారాలను కూడా పొందుతారు. అదే చదువుకునే విద్యార్థులైతే మంచి జ్ఞానాన్ని పొందుతారు. ఆ సమయంలో మీరు చదివిన చదువు మీ జీవితాంతం గుర్తుండిపోతుంది. విద్యార్థులకు, వృద్ధులకు, ఎటువంటి వయసు వారికైనా సరే, ఎక్కువగా వృద్ధులకు ఆ సమయంలో మెలకువ వస్తుంది కాబట్టి దాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను.